ఇంటి వీధి పోటు అనేది వాస్తుశాస్త్రంలో ఒక ముఖ్యమైన అంశం. దీని ప్రకారం ఇంటికి ఎదురుగా వీధి ఉండటం వల్ల కొన్ని ప్రతికూల ప్రభావాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ దోషాన్ని నివారించడానికి వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం ఒక పరిష్కారంగా సూచిస్తారు. వీధి పోటు అంటే ఇంటికి ఎదురుగా వీధి ఉండటం. ఇది రెండు రకాలుగా ఉంటుంది. సరళ రేఖ వీధిపోటు. ఇది ఇంటికి సరిగ్గా ఎదురుగా వీధి ఉండటం. తిర్యక్ వీధిపోటు. ఇంటి ఇంటికి కొంచెం పక్కకు వీధి ఉండటం. వీధిపోటు వల్ల ఇంటిలోని వారికి అనేక సమస్యలు ఎదురవుతాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. వాటిలో ఇంటిలోని వారికి తరచుగా అనారోగ్యం కలుగుతుంది. ఆర్థికంగా నష్టాలు వస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు చెడిపోతాయి. ఇంట్లో ప్రతికూల వాతావరణం ఏర్పడి మానసిక ఒత్తిడి కలుగుతుంది. వినాయకుడు విఘ్ననాయకుడు, అంటే అడ్డంకులను తొలగించేవాడు. అందుకే ఇంటికి ఎదురుగా వీధి ఉంటే వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం వల్ల దోషం తొలగిపోతుందని నమ్ముతారు. వినాయకుడు తన శక్తితో ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తాడని విశ్వసిస్తారు. అయితే వినాయకుడి విగ్రహాన్ని ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా లేదా వీధి పోటు ఉన్న దిశలో ప్రతిష్ఠించాలి. విగ్రహం శుభ్రంగా ఉండాలి. దానిని క్రమం తప్పకుండా పూజించాలి. వినాయకుడి విగ్రహంతో పాటు వీధి పోటుకు మరికొన్ని పరిష్కారాలు ఉన్నాయి. వాటిల్లో ఇంటి ప్రధాన ద్వారం దగ్గర తులసి మొక్కను నాటడం, ఇంటికి ఎదురుగా రాతిని లేదా స్ఫటికాన్ని ఉంచడం, ఇంటి గోడలపై ప్రతిబింబించేలా అద్దాలను ఏర్పాటు చేయడం, వాస్తు నిపుణుడిని సంప్రదించి ఆయన సలహా మేరకు నడుచుకోవడం.